ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, సీఎం జగన్ వర్సెస్ మాజీ సీఎం చంద్రబాబు కూటమి అయితే కనుక ప్రస్తుతం గెలుపు ఎవరిది అనేది అయితే ఏపీలో మరో సంచలన సర్వే అయితే కనుక రావడం జరిగింది. దీన్ని బట్టి గెలుపు ఎవరిది అనేది కూడా ఒకసారి అయితే తెలుసుకుందాం. అంటే ఈ పాటికే చాలా సర్వేలు అయితే కనుక బయటికి రావడం జరిగింది. అలాగే మరొక సర్వే రిపోర్ట్ కూడా రావడం జరిగింది. ఆ వివరాలు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో సార్వత్రిక ఎన్నికలకి ఇవాళ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. దీంతో పాటే నామినేషన్ల స్వీకరణ కూడా ప్రారంభమైంది. వచ్చే నెల పదకొండుతో ఎన్నికల ప్రచారం ముగియనుండగా పదమూడో తేదీన పోలింగ్ ఉంటుంది. అలాగే రేపటి నుంచి ఇక ఎగ్జిట్ పోల్స్పై ఈసీ నిషేధం అమల్లోకి వస్తుంది. ఇంక రేపటి నుంచే. ఈ నేపథ్యంలో ఆంధ్రాలో జనం మూడ్ ఎలా ఉందో తెలుసుకునేందుకు ఇప్పటికే పలు సంస్థలు అయితే ప్రయత్నిస్తున్నాయి. వీటిలో వైసీపీకి కొన్ని, అలాగే కూటమికి మరికొన్ని జైకొట్టాయి. ఇదే క్రమంలో మరో సర్వే ఫలితాలు అయితే వెలువడ్డాయి. ఏపీలో వచ్చే ఎన్నికల్లో జనం మొగ్గు ఎటువైపు ఉందో తెలుసుకోవడేందుకు పోల్స్ పోల్ పల్స్ అనే సర్వే సంస్థ తాజాగా నిర్వహించిన సర్వే ఫలితాలను ఇవాళ వెల్లడించింది. దాదాపు ఇరవై ఐదు పేజీల రిపోర్ట్లో రాష్ట్రంలోని ఓటర్ల అభిప్రాయాలను క్రోడీకరిస్తూ అన్ని అంశాలను టచ్ చేస్తూ ఈ సర్వే సాగింది. ఈ సర్వేలో ఏ ఏ పార్టీకి ఎన్ని ఓట్లు, ఎన్ని సీట్లు రాబోతున్నాయి, అలాగే సీఎంగా జనం ఎవరి వైపు మొగ్గు చూపుతున్నారు, పార్టీల వారీగా సాధించే ఓట్ల శాతం ఎలా ఉంది, రాష్ట్రంలో జనాభిప్రాయం వెనుక ఉన్న కా కారణాలేంటి, పలు అంశాలపై సర్వే సాగింది. పోల్ పల్స్ ప్రీపోల్ సర్వేలో ఈ రా ఈసారి రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూడి కూటమితో కూడిన ఎన్డీఏ కూటమికి తొంభై ఎనిమిది నుంచి నూట నాలుగు సీట్లు వస్తాయని అయితే ఈ సర్వే అంచనా వేసింది. అలాగే వైసీపీకి యాభై నాలుగు నుంచి అరవై సీట్లు వస్తాయని తేల్చింది. ఇరవై మూడు సీట్లలో మాత్రం గట్టి పోటీ ఉందని తెలిపింది. అలాగే జిల్లాల వారీగా ఫలితాలను కూడా వెల్లడించింది. ఈసారి కూటమికి యాభై ఒకటి పాయింట్ రెండు శాతం ఓట్లు వస్తాయని, వైసీపీకి నలభై రెండు పాయింట్ ఎనిమిది శాతం ఓట్లు మాత్రం వస్తాయని తెలిపింది. కాంగ్రెస్కు మూడు పాయింట్ ఆరు శాతం, అలాగే ఇతరులకు రెండు పాయింట్ నాలుగు శాతం ఓట్లు రాబోతున్నట్లు పేర్కొంది. ఇక ఎంపీ సీట్స్కి వచ్చేటప్పటికి ఇరవై ఐదు ఎంపీ సీట్లలో టీడీపీకి పద్దెనిమిది సీట్లు, వైసీపీకి ఆరు సీట్లు వస్తాయని ఈ సర్వే అంచనా వేసింది. అలాగే విజయనగరం లోక్సభ సీట్లో గట్టి పోటీ ఉందని తెలిపింది. వైసీపీ గెలిచే ఎంపీ సీట్లలో అరకు, నంద్యాల, కర్నూలు, కడప, తిరుపతి, రాజంపేట ఉన్నాయి. మిగిలిన సీట్లలో కూటమి పార్టీలు గెలవబోతున్నాయి. ఇక బీజేపీ అనకాపల్లి, రాజమండ్రి, నరసాపురం ఎంపీ సీట్లను గెలుచుకోనుండగా జనసేన పోటీ చేస్తున్న రెండు సీట్లు బందరు, కాకినాడలో కూడా గెలుస్తుందని అయితే సర్వే తెలిపింది. అలాగే ఈ సర్వేలో పాల్గొన్న వారిలో వైసీపీ ప్రభుత్వ పనితీరు బాగుందని ముప్పై రెండు శాతం, బాగోలేదని నలభై నాలుగు శాతం మంది చెప్పారు అని చెప్తున్నారు. అలాగే వైసీపీ తిరిగి అధికారంలోకి వస్తుందని నలభై ఒక్క శాతం, రాదని చెప్పి యాభై రెండు శాతం చెప్పారంటున్నారు. సీఎంగా జగన్కు నలభై రెండు శాతం, చంద్రబాబు యాభై శాతం యాభై శాతంకు మొగ్గు చూపారు. అలాగే రాష్ట్రంలో ప్రధాన సమస్యలుగా రోడ్లు, మౌలిక సదుపాయాలు లేమి అని ఇరవై ఒక్క శాతం, ధరల పెరుగుదల పద్దెనిమిది శాతం, నిరుద్యోగం పదిహేను శాతం, అవినీతి పద్నాలుగు శాతం, రైతు సమస్యలు పదమూడు శాతం మంది అయితే చెప్పారని ఈ సర్వే అయితే చెప్తోంది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.